శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమహాసుత గోత్రవస్య గోత్రభవయः ముద్దునల్ల గోత్రవస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య విజయ నామధేయస్య సహ కుటుంబతః జననీల గోత్రవస్య అజయ్ కుమార్ నామధేయస్య వైష్ణవీ నామధేయస్య హారికా నామధేయస్య సహ కుటుంబతః మార్కండేయ గోత్రవస్య శౌరయ్య నామధేయస్య ఆరోగ్యం నామధేయస్య అశ్విత నామధేయస్య అనూప్ నామధేయస్య శౌర్య నామధేయస్య అనుషా నామధేయస్య ప్రేమ్ నామధేయస్య శ్రీను నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంతానుకృత ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద్రస్వ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయు. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు కాకుమను సాల్మోన్ రాజు, అలాగే కీర్తిశేషులు కాకుమను శౌరీలు, కీర్తిశేషులు తాటికొండ అఖిల్ రెడ్డి గారి జ్ఞాపకాల సందర్భంగా annadanam జరుగుతుంది. అలాగే annadanam జరిపించే వారు కుటుంబ సభ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడంలో కోరుకుంటూ కీర్తిశేషులు కాకుమోను సాల్మోన్ రాజు గారు, కీర్తిశేషులు కాకుమోను శౌరులు, అలాగే కీర్తిశేషులు తాటికొండ అఖిల్ రెడ్డి గారికి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం Matrudevobhava జరుపుకొని 150 మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.